హాయ్ హలో అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా. చూడండి, సులువుగా మీకు ఒక పని చూపిస్తాను. సులువు అండి, దసరా వస్తుంది కదా, సులువుగా మనం ఏదైనా చేసుకోవచ్చండి. వర్షం పడుతుంది చూడండి, చల్లగా ఉంది, వర్షం పడుతుంది. ఈ 3-4 రోజులు ఎండ వచ్చింది, ఇప్పుడు వర్షం పడుతుంది. నేను ఇవి షాప్లో తీసుకున్నానండి ఈ బాక్సులు. వర్షం సులువుగా మీరు ఏవైనా వేసుకోవాలన్నా, ఏవైనా అంటే ఏంటని నేను చెప్తానండి. ఇవ్వండి, సులువుగా 4 బాక్సులు తీసుకున్నాను. ఇలాగా ఎందుకు తీసుకున్నానంటే మనకు దసరా వస్తుంది కదండి. ఇవ్వండి, వీటికి మూతలు అనమాట. ఇలాగా ప్రతిదానికి ఇలాగ మూత ఉంటుందండి. మనము ప్రతి దీనికి ఇలా మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు దసరా వస్తుంది కదండి, మటన్లు చికెన్లు అన్నీ మనం స్టోర్ చేసుకుంటాం కదా. మేమైతే మాకు దసరాకి చీట్లు కట్టామండి. ఉట్టి మటన్కి చికెన్కే కట్టాము, అవి వస్తాయి. అందుకు నేను ఇవి ఇలా తీసుకున్నానండి. ఈ బాక్సులు బాగున్నాయా? ఇలాగ అన్ని మూతలతో అన్నిటితో వర్షం పడిపోతుంది ఒక పక్క. ఇవ్వండి 4, ఈ నాలుగేమి ఇలాగ చక్కగాను మనము చక్కగాను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి. దసరా రోజు ఒక 2 బాక్సులు, ఆ మరుసటి రోజు ఒక బాక్స్, ఆ మరుసటి మన ఇష్టం ఎప్పుడైనా వంట చేసుకోవచ్చండి. సులువుగా ఇలా తీసుకోండి, బాగుంది కదా. ఇక్కడ పెట్టేద్దాం. రెండోది ఏంటంటే చూపిస్తాను చూడండి, ఇవి గులాబీలు ఉండిపోయండి. మన చెట్టులో 2 గులాబీలు పూసాయండి. చిట్టి గులాబీలు మొక్కలో, మన మొక్కలో 2 గులాబీలు వచ్చాయి. మొగ్గలు బోల్డ్ ఉన్నాయి, మళ్ళీ గులాబీలు వచ్చాయి, చిట్టి గులాబీలు. నేను మేడ మీద రూమ్ ఉందని కదండి, కొత్త వాళ్ళకి చెప్తున్నానండి. మేడ మీద రూమ్ ఉంది కదా, ఆ రూమ్ డాబా మీద అంటే అదే హాల్, బయట హాల్ వేరే ఉంది, బయట హాల్లో చేస్తున్నానండి. ఎల్తిరిగా ఉంటుంది, చల్లగా ఉంటుంది, వర్షం పడుతుంది కదా అందుకని. ఇదిగోండి గులాబీ బాగుందా? ఓకే, చూపించాను గులాబీ. ఓకేనండి. ఇప్పుడు మనము సులువుగా చేసుకోవాలంటే ఇప్పుడు ఇది నేను అల్లం తీసుకున్నానండి, పావు కేజీ అల్లం, పావు కేజీ అల్లం తీసుకున్నాను. పావు కేజీ మీద కొద్దిగా ఎక్కువే ఎల్లుల్లిపాయలు తీసుకున్నాను కదండి.
ఈ అల్లమైన ఈ ఎల్లుల్లిపాయలైనా నేను మీకు మంచి టిప్ అండి చూపిస్తాను. ఈజీ టిప్పు, సులువుగా చేసే పని రండి చూపిస్తాను. చూడండి, నెంబర్ 1 టిప్ అండి. అది ఫస్ట్ టిప్ అయిపోయింది కదా బాక్సులది. ఇదిగోండి చూడండి, ఎల్లుల్లిపాయలు ఉన్నాయి కదండి. మనం ఇలాగ ఎల్లుల్లిపాయలు తీసుకొని ఇలాగ అన్నీ కూడా మనం ఇలాగ వేసేసుకొని ఒలుసుకొని వేసుకోవాలండి. ఇలా మనం వేసుకునేది ఏం చేస్తామంటే ఇది కూడా పడకూడదండి. మొక్కలకు వేసుకుంటే ఈ పురుగు పట్టదండి. ఎల్లుల్లిపాయలు ఇది వస్తుంది కదా చెత్త, మనము పురుగు పట్టదండి. ఇదిగోండి ఇలా చూడండి, ఇలాంటిది ఒకటి తీసుకోండి జాలి. ఇదివరకైతే ఒక్కొక్కటి చేత్తో ఒలిసి వాళ్ళం చాలా లేట్ అయిపోయేదండి. సులువు పని అండి, ఈజీ పని. ఇదిగోండి ఇలాగంటే చాలు, వచ్చింది చూసారా. ఇలాగంటే చిన్నది ఇలాగంటే చాలు. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ మనం ఒలుసుకోకూడదండి. ఇలాగ ఈ పొర వచ్చేస్తే సరిపోతుందండి. ఈ పొర వచ్చినవి మనం ఇలాగ వేసుకొని ఇదిగోండి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఏమీ లేదండి, ఈజీ. ఇలాగంటే ఇదిగోండి వచ్చేసింది. ఒక్కసారి ఇలాగంటే మనం అలాగ వచ్చేస్తుందండి, ఏం లేదండి. చూసారా, ఇదిగోండి మనము చేతులు కూడా నొప్పి వస్తాయి, చాలా ఇబ్బందులు పడిపోయే వాళ్ళము. అలాంటిది సులువుగాను మనకి ఏమీ లేకుండాను ఇదిగోండి చూసారా, చూడండి ఈజీగా అన్నీ ఇలా ఒలుచుకోవచ్చండి. మనం ఒలుచుకొని మీకు నేను చూపిస్తానండి. ఇప్పుడు ఇది పక్కన పెట్టండి, నేను మొత్తం చేసి మీకు నేను చూపిస్తాను. ఈజీ 5 నిమిషాల్లో అయిపోద్దండి. ఇప్పుడు ఇది అల్లం ఉంది కదండి, ఈ అల్లం ఉందా, ఈ అల్లాన్ని మనం ఏం చేసుకుంటామంటే ఇలా ముక్క ఉందా, ఇదిగోండి ఇది మళ్ళీ పెట్టుకోండి. ఇది పెట్టుకొని ఏం చేస్తారంటే ఏం లేదు, మళ్ళీ కూడాను ఇది మూడోదండి టిప్పు. ఇదిగోండి చూసారా, పొర చక్కన ఇలాగంటే ఒక నెమ్మదిగానండి, ఎక్కువ అంటే మళ్ళీ జ్యూస్ వచ్చేస్తుంది అనమాట. ఇలాగ మనం అంతాను చక్కగా ఇది నానబెట్టుకొని చక్కగా కడిగేసుకోవాలండి. కడిగేసుకొని మనం ఒక పావు గంట నానబెట్టుకుంటే చాలండి, ఈజీ అండి. మనకి ఎక్కడ కూడా చిన్న చెత్త కూడా ఉండదండి. ఈ టిప్పు చూడండి, మీకు నచ్చితే ఈ టిప్పు చేయండి, చాలా చాలా బాగుంటుందండి ఈ టిప్పు. చక్కగా చూసారా చూడండి, ఇది మూడో టిప్ అండి. బాగుంది కదా. నేను ఫస్ట్ ఇది బాక్సులు నేను మీకు ఎలాగ చికెన్లు మటన్లు స్టోర్ చేసుకోవాలనేది మీకు నేను చూపించానండి. చూడండి ఎంత బాగుంది నీట్గా. అలాగా అన్నీ కూడా మనం ఇలాగా చక్కగాను చక్కన వచ్చేస్తాయండి నీట్గాను. ఈ టిప్ మీకు నచ్చితే నచ్చదు అనుకుంటున్నానండి. చాలా సులువైన టిప్ అండి, ఈజీగా ఇలా తీసుకొని చిన్నది మనము ఇదివరకైతే మనము చక్కగా అన్నీ ఒలుచుకుండే వాళ్ళమండి. ఇప్పుడు అంతా కష్టం అనేది ఏం మనకు అక్కర్లేదండి, ఈజీ పని అండి. ఈజీగా ఈ టిప్పుని మీరు క్యాచ్ చేయొచ్చండి. ఇదిగోండి చూసారా, చక్కగా ఎంత నీట్గా అంటే మనకి ఏమి చూడండి, ఏమైనా వచ్చిందో పొట్టు మీకు చూపిస్తాను. మీద తొర ఇగోండి, ఇగోండి చూసారా, ఈ తొర వచ్చింది తప్ప ఇగోండి చూసారా, ఇది దీనికి ఉండిపోయింది చూసారా, ఇది ఎలాగని వచ్చేస్తుంది అనమాట. ఇందులో ఏమీ లేదండి, ఈజీ అండి. ఇవన్నీ చూడండి ఎంత బాగా వచ్చాయి. చక్కని కడిగేసుకొని మనము ముక్కలు కట్ చేసుకొని ఇది మనం మిక్సీలో వేసుకుంటే ఈజీగా ఉంటుందండి. ఏమి లేదండి. ఇది మనము ఇలా నిజంగా చెప్పాలంటే ఎంత సులువు పని, ఇన్నాళ్ళంతా నాకు తెలియక నేను చాలా కష్టపడ్డానండి నిజంగాను. ఇలాగంటే వచ్చేస్తుందండి, సులువైన పని. ఇవ్వండి, ఇలాగంటే వచ్చేస్తుంది చూడండి, సులువైన పని. ఎంత సులువు అంటే అమ్మాయిలకి, పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి అందరికీ ఈజీగా ఉన్న పని అండి. మీరు ఇలాగ చక్కగాను ఇలా మొత్తం ఇలాగ ఏం లేదండి, ఇలాగంటే చూసారా, ఇలాగంటే చక్కగా పలుకులాగా వచ్చేసింది చూసారా ఎంత బాగానో. ఈ అల్లం చూసారండి ఎంత బాగుంది చూసారా అల్లం చూడండి ఎంత అస్సలు ఏమైనా ఇదైందండి చూడండి, దీనికే ఉండిపోయింది అసలు. ఇది పొరే మీద పొర వస్తే తప్పను మీకు ఎంత ఈజీగా ఉంది. నేను ఇది చూపించాను, 2 టిప్పులు చూపించానండి. మీకు నచ్చితే 2 కాదు 3 డబ్బాల టిప్పు. డబ్బాలు అయితే కొన్నివే కానీ ఈ టిప్పులు డబ్బాలు కూడా కొన్నివైనా సరే మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. ఇది మనం అల్లం వెల్లుల్లి పేస్టు నేను చేసి మీకు నేను చూపిస్తాను. ఏం లేదండి, ఇవన్నీ ఇలా చేసుకొని కడిగేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొద్దిగా ఇంకో నాలుగో టిప్ అండి. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్లోన మీకు పాడవకుండా, ఇప్పుడు దసరా వస్తుంది కదండి, ఇప్పుడు దసరా ఎక్కడ నాకు దగ్గర దగ్గర 20 రోజులు ఎంతో ఉంది. అది పాడవకుండా 6 నెలలు పాడవకుండా ఉండాలి అనుకుంటే మనం ఈ ఎల్లుల్లిపాయలోన ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లోన ఒక స్పూన్ పసుపు వేసుకొని పేస్ట్ చేసుకొని మిక్సీలో వేసుకొని పేస్ట్ చేసుకొని ఒక బాక్స్లో, స్టీల్ బాక్స్ లేకండి, ఇలాంటి బాక్స్ లేకండి, ప్లాస్టిక్ బాక్స్లో వేసుకొని మూత పెట్టుకొని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎంత అంటే 6 నెలలకు ఒక సంవత్సరం అయినా పాడవదండి. సాల్ట్ అయితే వేయకండి, చాలామంది ఉప్పు అంటారు, నీరు అయిపోద్దండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ పాడైపోద్ది. కొద్దిగా ఒక స్పూన్ నిండా, దానికి సరిపోయే పెద్ద స్పూన్ నిండా మీరు పసుపు వేసుకొని ఆడించుకున్నారు అనుకోండి, కమ్మదనం కమ్మదనం కూర అప్పుడు ఫ్రెష్గా చేసినట్టుగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుందండి. ఈ టిప్ కూడా మీరు పాటించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లోన ఒక స్పూన్ పసుపు వేసుకొని చక్కని పేస్ట్ చేసుకొని మీరు ఈజీగా ఉంచుకోండి. నేను చూడండి ఇప్పుడు 5 నిమిషాల్లో వీడియో అయిపోగానే 5 నిమిషాల్లో చక్కగా కడిగేసుకొని పేస్ట్ చేసి మీకు చూపించేస్తానండి. ఇది నాలుగో టిప్ అండి. డబ్బాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ 2, అంటే అల్లము పేస్ట్ 2, 3 ఎల్లుల్లిపాయలు, నాలుగోది ఏంటంటే పసుపు. అల్లంలో ఎల్లుల్లిపాయలు పసుపు వేసుకుంటే 1 ఇయర్ అయినా సంవత్సరం అయినా నిలువ ఉండేది నేను మీకు చెప్తున్నానండి. ఇంకా మంచి మంచి టిప్పులతో వస్తానండి. మీరు మంచి మంచి కర్రీలతో కూడా వస్తాను. నా కర్రీలు ఆదరించండి. మధ్య మధ్యన టిప్పులు కూడా పెడుతుంటాను, చాలా బాగుంటాయండి. ఓకేనండి. ఇదిగోండి చూసారా అల్లం ఎలా కడిగేసుకున్నాను, అల్లం కడిగేసుకున్నాను కదా. ఇప్పుడు మనము ఈ అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి.
ఇదిగోండి, ఇలాగ అల్లం అంతా ఇలాగ కట్ చేసుకోవాలి మొత్తం. ఇది చాలా సులువండి, మీకు నేను చూపిస్తాను. పసుపు వేసుకొని అల్లము వెల్లుల్లిపాయలు కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, మిక్సీ గిన్నె తెచ్చుకున్నాను. ఇదిగోండి, ఇదిగోండి, చూసారా? చక్కగాను మనకి దీంతో చక్కగా వచ్చేస్తాయండి. ఈ చిట్కా మీరు ఉపయోగించండి, చాలా చాలా మంచిదండి ఈ చిట్కా. మనం ఎలాగనిస్తే చాలండి, చక్కగా చూడండి నీట్గాను ఎంత బాగా ఒలిసానో. 5 నిమిషాల్లో అయిపోద్దండి ఇది. మనము మీకు నేను చూపిస్తున్నాను. నేను అల్లం, ఎల్లుల్లిపాయలు, అల్లం ఎల్లుల్లిపాయలు మొత్తం ఇలాగ వేసేసుకోవాలి. చూసారా? మీ వైపు చూసినప్పటికీ అలాగ ఉంటాయి అన్నమాట. ఇదిగోండి, అల్లం ఎల్లుల్లిపాయలు వేసుకున్నాను. ఇప్పుడు నేను ఇంక చిట్కా అన్నాను కదా, ఇంకో చిట్కా అన్నాను కదా, ఇందులో మనము 6 నెలలకు సంవత్సరం కాదు, మనం అప్పటికప్పుడు చేసినట్టు ఫ్రెష్గా ఉంటాయండి. అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఇలాగా ఒక స్పూన్ నిండా పసుపు వేసుకోండి. అది పాడవదనమాట. మీరు ఉప్పు వేసుకున్నారనుకోండి నీరు కారిపోద్ది, ఒక నెల రోజులకే నీరు కారిపోయి పోతుంది. మనం పసుపు యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనం ఇది ఇందులో వాటర్ ఏమి వేయక్కర్లేదండి. ఎందుకంటే ఆల్రెడీగా మనం అల్లము వెల్లుల్లిపాయ చక్కగా ఒలిసిన తర్వాత నేను కడిగేసుకున్నాను కాబట్టి ఇది ఒక్కసారి ఒక్క నిమిషం ఉండండి, మిక్సీ చేసి వస్తాను. ఇదిగోండి తీసుకొస్తాను. మన చిట్కాలు చాలా బాగుంటాయండి, ఇలాగ మీరు చేసుకోండి. సంవత్సరం 6 నెలలు మాలతి ఆంటీ అన్నది అనుకోండి, మీరు చూడండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చూసారా? ఇప్పుడు నేను మీరు ఇదిగోండి చూడండి, నేను ఎలా వేస్తున్నాను. ఇదిగోండి చూడండి, ఇలాగ మనము ప్లాస్టిక్ డబ్బా తీసుకుంటే ఎన్నాళ్ళైనా ఉంటుందండి. ఇదిగోండి రెండు నేను తీసుకున్నాను, ఎంత వస్తే అంత వేస్తాను చూడండి. ఇలాగ ఈజీగా మనం చేసుకోవచ్చండి. ఎందుకంటే మనకు ఒక కష్టం లేకుండా ఈజీ పనులండి. నేను రెండిట్లు వేసుకుంటున్నాను. మూడుటి కంటే ఇంకో కొద్దిగా సగం పాతది ఉందండి నాకు, అది కొద్దిగా అయిపోతే ఎప్పుడు ఇవి వాడుతాను. ఒకటి దసరా కోసం ఉంచేస్తాను.
ఇదిగోండి, ఈ డబ్బా నిండా వచ్చిందండి. ఒక డబ్బా తీసాను కదా, ఈ ప్లాస్టిక్ డబ్బా. ఇదిగోండి, ఇందులో మరి వేయలేదు, నిండా ఇలాగా అడిసేసాను నేను. ఇదిగోండి, నేను ఇది ఎలా ఉంచేసుకుంటానండి. నాకు ఎన్నాళ్ళైనా దసరా వస్తుంది కదండి, దానికి సరిపోద్ది. ఇలాంటి డబ్బా ఇంకోటి వాడుతున్నాను. మొన్న ఒక 15 రోజులు ఏం చేశాను, మీకోసమని నేను చూపించడానికని ఇప్పుడు మళ్ళీ చేశానండి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇలాగ మనం ఒక్క చిటకాలు చూసుకొని మనం చేసుకున్నామని ఈజీ అండి. చూడండి, బాగుందా? చూసారా? ఇది 6 నెలలకు సంవత్సరమైనా ఏమీ అవ్వదండి. మీరు ఇలా తయారు చేసుకోండి, ఈజీ ప్రాసెస్ అండి. నేను మీకు ఈజీగా చూపించాను కదా, అలా చేసుకోండి, కొంచెం బాగుంటుంది. కొంచెం కాదు, బాగానే బాగుంటుందండి. మీరు చక్కగా మీరు చేసుకొని మీరు స్టోరు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు ఇలాగ చక్కగాను. ఇదిగోండి, చూసారా? ఓకేనండి. ఓకేనండి, అల్లము వెల్లుల్లి పేస్టు ఈజీగా అనేది మీకు చూపించాను. మన వీడియో నచ్చితే Malathi apple video like చేయండి, షేర్ చేయండి. Malathi apple YouTube channel మన ఛానల్ పేరు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. మంచి మంచి వీడియోలతో మళ్ళీ వస్తాను. అందరికీ నమస్తే, బాయ్.